చెప్పిన కృష్ణుడే దేవుడు అంటున్నారు.
అది తప్పు my son.
తప్పు ఎలా అయ్యింది?
యేసు దేవుడని బైబిల్లో రాయబడి ఉంది my son.
Bible correct అని మనకు ఎవరు చెప్పారు?
తెల్లదొరలు, బ్రిటిషు వారు my son.
ఎవరు? మనల్ని బానిసలు చేసిన బ్రిటిష్ వాళ్ళ? వాళ్ళు చెప్పింది ఎలా నమ్మారు నాన్న? వాళ్ళు దొంగలు కదా.
పద్ధతి కాదా ఇది? మీరన్నా చెప్పండి నా మాట.
డాడీ, మన మతం ఇజ్రాయెల్ నుండి వచ్చింది కదా, మనం ఎప్పుడు పడితే అప్పుడు ఇజ్రాయెల్ వెళ్ళొచ్చా?
అలా వెళ్ళలేం బాబు, అది మన దేశం కాదు కదా.
ఇజ్రాయెల్ మంది ఒకటే మతం కదా, ఎందుకు వెళ్ళలేం?
ఇజ్రాయెల్ది వేరే మతం, వాళ్ళు మన యేసుని దెయ్యమని అంటారు.
ఓ అమ్మ పడవ, ఓయమ్మ, ఇదేంటయ్యా ఇదా? ఓయమ్మ.
ఏంటి, ఈ దేశంలో పుట్టిన మనం ఈ దేశంలో పుట్టిన కృష్ణుణ్ణి మనం దేవుడని నమ్మమా? సొంత దేశంలోనే దయ్యంగా పిలిచే యేసుని మనం దేవుడని నమ్మాలా? అలా నమ్మమని దొంగలైన బ్రిటిష్ వాళ్ళు చెప్తే మనం నమ్మాలా?
అది ఉమ్, అదేంటంటే
నానా, కనీసం నా అంత బుర్ర కూడా లేదా?
No, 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 no.
నేను యేసుని నమ్మను, ఈ దేశంలో పుట్టిన కృష్ణుణ్ణే నమ్ముతాను. హరే కృష్ణ.
శివుడంటే నాకు ఇష్టం. కాశీలో ఉంటాడని కాదు, కాటిలో కూడా తోడుంటాడని.